మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మరి చక్కగా ఈ దినం మళ్ళా దేవుని మాటలు ధ్యానించుకోవడానికి దేవుడు మనందరికీ ఇచ్చిన ఈ అవకాశమును బట్టి మిమ్మల్ని, మీ కుటుంబాలని, సంఘాన్ని, మన దేశాన్ని, మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసి మళ్ళా ఆయన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం, ధన్యత దేవుడు మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి స్తుతులు స్తోత్రములు తెలియచేసుకుంటూ ఈ దినం నిజంగా దేవుని పిల్లారా కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చక్కగా జూడిత CGC అనే ఛానల్లో వెళుతున్న పాటలు కానీ మాటలు కానీ మీరు చక్కగా వింటూ ఫోన్ చేస్తూ బాగున్నాయని చెప్పి చెప్తున్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది దేవుని పిల్లారా. తిరిగి కొద్ది మాటలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. మరి ఆ ధ్యానం చేసుకోబోయే ముందు చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నైనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా గత వారం నుంచి ఇప్పటి వరకు నీ పిల్లల్ని చల్లగా కృపతో జ్ఞాపకం చేసుకొని వారి ఎడల నువ్వు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై తండ్రి నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. మా రక్షకుడా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు చెల్లించుకున్నావు నాయన. కృపగలిగిన దేవ, వారి కుటుంబంలో నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంతోషముని, రాకపోకలో కృప చూపి వారి చేతి పనిని ఆశీర్వదించి బిడ్డల జీవితాలను చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఈ దినం కొద్ది మాటలు ధ్యానం చేసుకోబోయే ముందుగా నా తండ్రి నీ బిడ్డలకు నైనా నీ ఆత్మచేత నింపి వినగలిగే స్థితి, గ్రహించగలిగే హృదయం, ఈ మాటలు అనేక మంది జూడిత CGCని వాళ్ళకు పరిచయం చేసేవారికి ఉండటానికి కృపను అనుగ్రహించమని చెబుతున్న నన్ను కూడా తండ్రి పరిశుద్ధాత్మ చేత నింపి అభిషేకించి నీ పిల్లలతో మీరు మాట్లాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లరా, ఈరోజు మనం ఒక చక్కటి మాటను మనం ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా. నిజంగా యెహోవా అని దేవుడు కల ప్రజలు ధన్యులు అని చెప్తున్నారు. నిజంగా ఆయనకి దేవుణ్ణి అంటే యెహోవాని మనకు ఎలా దేవుడుగా మార్చుకోవాలా, అసలు ఏంటి భావానికి ఈ వాక్యానికి అర్థం ఏంటని చెప్పి చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేయించుకోబోయే ముందు ఒక చరణం పాడుకుందాం దేవుని పిల్లారా. పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, పరమ ద్రాక్షవనమా. సారవంతమైన పొలములో రాళ్ళు వేరి ఉన్న నేలలో, సారవంతమైన పొలములో, రాళ్ళు వేరి ఉన్న నేలలో, ముళ్ళగచ్చ పొదలు నరికి ఉన్న తోటలో, ముండ్లగచ్చ పొదలు నరికి ఉన్న తోటలో, మృదమార పరమ తండ్రి నిన్ను పెంచనిమ్మా, మృదమార పరమ తండ్రి నిన్ను పెంచనిమ్మా. పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా, పరమ ద్రాక్షవనమా ప్రభు యేసుని సంగమా. కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, కోతకు వేళాయగా నీతి ఫలములీయుమా, పరమ ద్రాక్షవనమా. జీవముగలిగిన దేవుని పిల్లరా, మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 144 అధ్యాయము 15 వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఇట్టి స్థితి గల వారు ధన్యులు, యెహోవా తమకు దేవుడు గల, యెహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్యులు. ఇట్టి స్థితి గలవారు ధన్యులంట. యెహోవాని తనకు దేవుడుగా మార్చుకోగలిగిన వారు, మార్చుకున్నవారు, నమ్మిన వారు ధన్యులు అని చెప్తున్నారు దేవుని. ఇట్ట స్థితి అన్నాడు. ఇంతకీ ఏంటి ఆ స్థితి? ఇంత స్థితి కలిగిన వాడు అన్నాడు. ఇంతకీ ఆ స్థితి ఏంటి అని మనం చూడగలిగితే దేవుని పిల్లారా, మళ్ళీ ఒక్కసారి మనం చూడగలిగితే కీర్తన గ్రంథము 127 కీర్తనలో ఒక మాట రాయబడింది చూద్దాం. 127 4 వచనంలో ఒక మాట రాయబడింది, ధ్యానం చేద్దాం. యవన కాలమందు పుట్టిన కుమారుడు బలవంతుని చేతిలో బాణము లాంటి వాడు అన్నాడు. ఇంతకీ యవ్వన కాలమందు పుట్టిన కుమారుడంట బలవంతుడి చేతిలో బాణము లాంటి వాడంట దేవుని పిల్లారా. ఇంతకీ ఈ బలవంతుడు ఎవరు? ఆయన చేతిలో యవన కాలంలో పుట్టి బలవంతుడుగా మారటం ఏంటి దేవుని పిల్లలారా మనం చూడగలిగితే? నిజంగా బైబిల్లో మాటలు చూస్తుంటే దేవుని పిల్లారా చాలా అద్భుతంగా ఉంటాయి. వాటిని ధ్యానం చేస్తున్నప్పుడు కూడా ఒళ్ళు పులకరిస్తుంటుంది దేవుని పిల్లారా, సంతోషపడుతుంటాం, ఆనందం వస్తుంటుంది మనకి. ఎందుకో తెలుసా దేవుని పిల్లారా, ఈనాడు చాలామంది పరిశుద్ధాత్మ శక్తి అనేది లేక శరీర సంబంధులుగా మారి దేవుని పిల్లలారా, బైబిల్ మీద, బైబిల్లో ఉన్న వాక్యాల మీద దేవుని పిల్లరా నక్కలరిచినట్టు అరుస్తూ భయంకరంగా పెడుతున్నారు దేవుని పిల్లరా. నిజంగా ఈ నక్కలరిచినట్టు అరిసి భయంకరంగా ఎందుకు పెడుతున్నారు వీళ్ళు, ఎందుకు వీళ్ళు చేస్తున్నారంటే కేవలం డబ్బు సంపాదించుకోవడానికి దేవుని పిల్లరా. దేవుని మహిమపరచాలని కాదు, ఘనపరచాలని కాదు, కానీ డబ్బులు సంపాదించుకోవడానికే ఈ భయంకరమైన వ్యతిరేకతలు, భయంకరమైన మాటలు ఇవన్నీ పెడుతూ నక్కలరిచినట్టు అడవుల్లో నక్కలరిచినట్టు ఇవాళ యూట్యూబ్లో బైబిల్ గురించి భయంకరంగా మాట్లాడుతున్నారు దేవుని పిల్లారా. కేవలం డబ్బులు చూసి అనేక మంది డబ్బులు సంపాదించుకోవడానికి చేస్తున్నారు. ఎందుకంటే దీనికంటే కూడా ఒక దైవత్వమును గురించి అంత చెడ్డగా మాట్లాడే, దైవత్వమును గురించి అంత లేఖగా మాట్లాడే కంటే, అడుక్కుండే కంటే బొచ్చి తీసుకుని బజార్లో అమ్మితే అడుక్కుంటే ఎవరు కూడేయరండి. కేవలం కేవలం డబ్బు కోసము క్రీస్తు మీద భయంకరంగా బురద జల్లుతూ నక్కలరిచినట్టు అరిసి యూట్యూబ్లో అడుక్కుంటున్నారు దేవుని పిల్లలు కేవలం డబ్బుల కోసం. బొచ్చి తీసుకొని ఇల్లు జరగకపోతే కొంపలమ్మడి తిరిగి అడుక్కొని బతుకుతారు మీరు. నిజంగా ఎంత బాధ వేస్తుందో దేవుని పిల్లరా. బైబిల్లో ప్రతి మాటకు ఒక అర్థం ఉంది, ప్రతి మాటకు విలువ ఉంది దేవుని పిల్లారా. నిజంగా యూట్యూబ్లో ఈ నక్కలను చూస్తుంటే ఎంత బాధ వస్తుందంటే, ఎంత ఏడుపు వస్తుందంటే, మహానుభావుడు దేవుడు ఇంత విలువైన మాటలు బైబిల్లో ఉంచితే వాటన్నిటిని కేవలం డబ్బు సంపాదించుకోవడానికి భయంకరంగా యూట్యూబ్లో మాట్లాడుతున్నారు దేవుని పిల్లలు. అందుకనే చాలా బాధ వేసింది. ఎందుకంటే వాళ్ళు మనం ఏం అనటానికి వీల్లేదు, ఎందుకంటే దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞ దేవుని పిల్లలు. కనుక వారి కోసం మనం మారుమనసు రావాలని మనం ప్రార్థన చేయటమే కానీ, అందుకనే దేవుని పిల్లలు ఇక్కడ దేవుడు ఒక మాట చెప్తున్నాడు, బలవంతుడి చేతిలో బాణము లాంటి వాడు ఎప్పుడు యవ్వన కాలమందు పుట్టిన కుమారుడు అని చెప్తున్నాడు. అసలు బలవంతుడి చేతిలో బాణంలాగా మారటం ఏంటి, యవ్వన కాలంలో పుట్టడం ఏంటి దేవుని పిల్లరా అని కొద్ది మాటలు మనం చూడగలిగితే దేవుని పిల్లరా, ఒక్కసారి మళ్ళా కీర్తన గ్రంథం 144వ కీర్తనలో 12వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దామండి. మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు అని అంటే, దావీదు మహారాజు ఇశ్రాయేలును పరిపాలన చేస్తున్న కాలంలో ఈ కీర్తన రచిస్తూ ఏం చెప్తున్నాడంటే, మా కుమారులు మా కుమారులు తన యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు అన్నాడు. అసలు మొక్కలు అంటున్నాడు దేవుని పిల్లర. ఒక మనిషి అంటే తన నగరలో ఉన్నంట ప్రజలంట, తన నగరంలో ఉన్న యవ్వన బిడ్డలంట ఎదిగిన మొక్కలలాగా ఉన్నారంట దేవుని పిల్లరా. ఎదిగిన మొక్కలు దేనికి ఉపయోగపడతాయని మనం చూడగలిగితే దేవుని పిల్లరా, మొక్క ఎదిగినప్పుడు దేవుని పిల్లలారా చక్కగా బలము కలిగి మొక్క ఎదిగినప్పుడు చక్కటి ఫలాన్ని అది ఇవ్వగల దేవుని పిల్లరా. ఆ మంచి ఫలం మనం తీసుకున్నప్పుడు తిని మనం తృప్తిపడి ఈ చెట్టు చాలా మంచి చెట్టు, చక్కటి ఫలాన్ని ఇస్తుంది, ఇచ్చిందని చెప్పేసి మనం సంతోషపడతాం దేవుని పిల్లరా. మరి ఈ ఫలము అంటే యవ్వన కాలమందు పుట్టిన కుమారుడు బలవంతుడైన దేవుని చేతిలో బాణంలాగా మారిపోవాలంట దేవుని పిల్లరా. ఇంతకీ ఈ బలవంతుడైన దేవుడు ఎవరు అంటే, పోనీ ఆయనకు రూపముందా? లేదు దేవుని పిల్లరా, రూపము లేదు. పోనీ ఆయనను ఆరాధించాలంటే మనం ఏం చేయాలా? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించి ఆయనను కనుగొనాలి దేవుని పిల్లరా. జాగ్రత్తగా ఎతికితే ఆయన మనం కనుగొనగలుగుతాం. ఆత్మతో సత్యము అంటే ఆత్మ కలిగి నువ్వు సత్యముతో ఆరాధించగలిగితే ఆ మహానుభావుని శక్తిని మనం అనుభవించగలుగుతాం. ఆ మహానుభావుడికి మనం పిల్లలుగా మారిపోతాం. ఆయనకు మనకి దేవుడైపోతాడు దేవుని పిల్లల. అందుకని యెహోవాని తమకు దేవుడుగా గల జనులు ధన్యులని చెప్తున్నారు అనమాట. అంటే నువ్వు ఆత్మలో ఎదిగి సత్యమును అనుసరించి నువ్వు ఆయన మార్గంలో వెళుతున్నప్పుడు ఆయన చేతిలో నువ్వు బలంగా మారిపోతావు దేవుని పిల్లరా అనని దావీదు మహారాజు చెప్తున్నాడు. నా రాజ్యంలో పిల్లలు ఎలా ఉన్నారంటే, మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్క వలె ఉన్నారు పిల్లలు అన్నారు. ఇంతకీ ఈ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల్లాగున్న ఈ పిల్లలు దేనికి ఉపయోగపడతారంటే దేవుని పిల్లరా, శత్రువులు వచ్చినప్పుడు దేవుని పిల్లలారా, శత్రువులు వచ్చినప్పుడు యుద్ధము చేయడానికి సమర్థత ఉంటుంది దేవుని పిల్లరా. రాజ్యాన్ని కాపాడుకోవడానికి ఒక అవకాశం సమర్థత కలిగి ఉంటుందంట. ఈ యవ్వన కాలంలో ఎదిగిన పిల్లలంట మొక్కల వలె ఉన్నారంటే ఫలించే వారిగా ఉన్నారు, ఫలాలు అందించేవారుగా ఉన్నారని చెప్పేసి దావీదు మహారాజు చెప్తున్నాడు దేవుని పిల్లరా. అంటే సంఘంలో బిడ్డలు కూడా దేవుని పిల్లరా, యవ్వన కాలమందు దేవుడి చేతిలో బలవంతుల్లాగా మార్చబడి వాళ్ళు ఎలా అంటే చక్కని మొక్కల వలె ఎదగాల. చక్కని మొక్కల వలె వాళ్ళు ఎదిగి ఫలమిచ్చే పిల్లలుగా ఉండాలి దేవుని పిల్లరా. దుష్టుడేస్తున్న అగ్ని బాణాలకు వాళ్ళు ఏం చేయాలంటే వాటిని అగ్ని బాణాలను తిరిగి తిప్పికొట్టగలిగే శక్తి యవన బిడ్డల్లో ఉండాలంట దేవుని పిల్లరా.
తిప్పి కొట్టగలిగే శక్తి యవన బిడ్డల్లో ఉండాలి. కానీ దుష్టుడేస్తున్న బాణాలు తగిలి పాపంలో పడిపోయేవారిగా ఉండగలరు దేవుని పిల్లారా. సంఘంలో యవన బిడ్డలు ఎలాగ ఉండాలంటే బలవంతుడి చేతిలో ఒక బాణములాగా తయారైపోయేదంటే పచ్చని చెట్టుల వలె ఎదిగేవారుగా సంఘంలో ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు దేవుని పిల్లారా. నిజంగా ఈ యవ్వన బిడ్డలు బలవంతుడి చేతిలో బాణముగా మారి సంఘంలో చక్కటి మొక్కలాగా ఎదిగి దేవుని పిల్లలారా ప్రార్థన చేసేవారిగా, పాటలు పాడేవారిగా, సంగీతాలు వాయించేవారిగా, వాయిద్యాలు వాయించేవారిగా దేవుని పిల్లారా. అలాగనే దేవుడి సేవ చక్కగా బరువు వేసుకొని దేవుడి సేవ చేసే పిల్లలుగా ఈ పిల్లలు ఒలీవల మొక్కల వలె కానీ సంఘంలో ఎదిగితే దేవుని పిల్లారా ఆ సంఘ కాపరి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఈ యవ్వన బిడ్డలు దేవుని యందు బలవంతులైపోయి బాణాలుగా మారిపోయారు కదా. బాణాలుగా వీరు మారిపోయినప్పుడు అపవాది ఎలాంటి తంత్రములు కలిగించినా ఆ తంత్రములను ఎదిరించి మరి ఒలీవల మొక్కల వలె, అంటే ఒక శ్రేష్టమైన మొక్కల వలె ఎదిగి సంఘములోను సంఘ కాపరిగా సహాయముగా ఉండి బలవంతుడి చేతిలో వీళ్ళు చక్కగా బాణంలాగా వాడబడుతుంటారు దేవుని పిల్లరా. నిజంగా అలాగా ఎవరైతే ఏ సంఘంలో అయితే యవ్వన బిడ్డలు ఒక బలవంతుని చేతిలో బాణంలాగా పెరిగి మరి ఆ సంఘంలో మొక్కల వలె ఎదుగుతారో ఆ సంఘంలో ఎలాంటి కొరత లేకుండా ఉంటుంది దేవుని పిల్లరా. మరి ఇలాంటి యవ్వన బిడ్డలు ప్రతి సంఘంలో ఉండులాగా మనం చక్కగా ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుంటే అందరూ. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా ఇట్ట స్థితి కలిగిన వారు ధన్యులు అని చెప్తున్నారయ్యా. ఆ స్థితి ఏంటి అని అడిగితే ఇదిగోనైనా యెహోవా చేతిలో బలవంతుడుగా మారి బాణంలాగా మారగలిగిన వాడు ధన్యుడని చెప్తున్నావయ్యా. నిన్ను దేవుడుగా మార్చుకోగలిగిన ప్రజలు ధన్యులని చెప్తున్నావయ్యా. అవునునైనా భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా నిన్ను దేవుడుగా మార్చుకోవాలి తండ్రి. నీ చేతిలో బలవంతులుగా మారబడాలి నాయనా. వారు నీ సేవ చేసేవారిగా, నీ పని చేసేవారిగా, నిన్ను స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా, నీ వాక్యాన్ని ప్రకటించే బిడ్డలుగా వారు మారిన తండ్రినైనా నీ నామానికి ఘనత మహిమ తండ్రి తెచ్చే బిడ్డలుగా ఉండటానికి కృప చూపమని అడుగుతూ సహాయం చేయండి తండ్రి. అయ్యా, మా దేశ పరిపాలన ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. భయంకరమైన మరణాలు తండ్రి, భయంకరమైన పరిస్థితులు మేము వింటున్నాము తండ్రి. కనుకనైనా ప్రతి ఒక్కళ్ళు కూడా నా తండ్రి సమ్మత కలిగిన మనసును దయచేయండి అయ్యా. ఒకరి ఎడల ఒకరికి ప్రేమను కలుగు చేతండి. కక్షలు ఇదిగో నా తండ్రి నాయన కోపాలు, ద్వేషాలు, పగలు నాయన దుష్టుడికి సంబంధించింది, దయ్యానికి సంబంధించింది తండ్రి. అట్టి స్థితిని బిడ్డల్లో ఉంచి మీరు తీసివేసి అందరూ ప్రేమ కలిగి ఉండటానికి చక్కటి పరిపాలన జరిగించమని తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతున్నాను. సహాయం చే తండ్రి. నేను యూట్యూబ్లో నా తండ్రి నిన్ను బట్టి, జీవగ్రంథాన్ని బట్టి తండ్రి, మిమ్మల్ని బట్టి భయంకరంగా మాట్లాడుతున్నాయి మా సహోదరులందరూ కూడా. వాళ్ళని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఆయన ఎంతో భయం బాధ వేస్తుంది నాయన. బైబిల్ గురించి వివరమో తెలియక, సరిగా అర్థం కాక తండ్రి వ్యర్థముగా మాట్లాడిన తండ్రి భయంకరమైన నీ ఉగ్రతకు గురైపోతారేమో భయం వేస్తుందయ్యా. కనుక ఆ బిడ్డలందరికీ మంచి మనసును దయచేసి తండ్రి నీ మాటలు చక్కగా విని తండ్రి ఆ మాటలకు లోబడి నువ్వు నిజదేవుడు అని తెలుసుకొని అయ్యా మా రక్షకుడు మా ప్రియుడైన యేసయ్యను నా తండ్రి సొంత రక్షకుడు అంగీకరించి భూమి మీద నీ నామాన్ని మహిమ ఘనత ప్రభావాలు ఆ బిడ్డలు అర్పించువారుగా పొగడువారుగా ఉండి నీ వైపు తిరిగి రక్షణ పొందే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. ఎంతమంది అయితే జూడిత సీజీసీని చూస్తున్నారో ఒకసారి జ్ఞాపకం చేసుకుని అయినా వారి అవసరాలు అక్కర్లు తీర్చండి తండ్రి. కుటుంబాల్లో నెమ్మదిని దయచి తండ్రి. పరిశుద్ధాత్మ శక్తి చేత కుటుంబాలు చిన్నల మొదలుకొని పెద్దల వరకు నింపి మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతూ తండ్రి వాక్యానుసారంగా బ్రతికినైనా ఇదిగో యేసయ్య రాకడలో ఎత్తబడగలిగే స్థితిని బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని, వారు ఏదైతే నీ సన్నిధానంలో మోకరిల్లు అడుగుతున్నారో తండ్రి వాటిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.